ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లాలో రైతులకు ఎరువులు, పురుగు మందుల డీలర్లు అందరూ సహకరించి రైతులకు అన్ని రకాల సేవలు అందించాలని జిల్లా వ్యవసాయ శాఖ సంచాలకులు పుట్టా సత్యవాణి తెలిపారు. ఆదివారం నెల్లూరులోని హోటల్ డియర్ ఉత్తమ్లో హోటల్లో the new SPSR Nellore జిల్లా Fertilizers, Pesticides and Seeds Dealers Welfare Association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆమె మాట్లాడుతూ, డీలర్లందరూ వ్యవసాయ శాఖ అధికారులకు సహకరించాలన్నారు. రైతులకు ఎరువులు, పురుగు మందులు సకాలంలో అందించి రైతులకు సేవలు అందించాలన్నారు. రైతులకు ఏ సమస్య ఉన్నా వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలన్నారు. నెల్లూరు జిల్లాలో ఎరువులు, పురుగు మందుల డీలర్ల అసోసియేషన్ నూతన కమిటీకి అభినందనలు తెలుపుతున్నామన్నారు. డీలర్లు, వ్యవసాయ శాఖ అధికారులు అందరము రైతులకు సేవలు అందిద్దామన్నారు. అనంతరం నెల్లూరు జిల్లా ఎరువులు, పురుగుల మందులు డీలర్ల వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా నూతన కమిటీ ఎన్నికైంది. జిల్లా అధ్యక్షులుగా బండారు మాల్యాద్రి, జిల్లా కార్యదర్శిగా పోకూరి మాల్యాద్రి, ట్రెజరర్గా కుడుముల సంతోష్ రెడ్డితో పాటు ఈసీ సభ్యులుగా ఎన్నికయ్యారు. వీరి చేత అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వజ్రాల వెంకట నాగిరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన జిల్లా కమిటీ రై రైతులకు పూర్తి సేవలు అందిస్తామని, అసోసియేషన్ అభివృద్ధికి పాటుపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎరువులు, పురుగు మందుల డీలర్ల వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వజ్రాల వెంకట నాగిరెడ్డి, vice president C C H V A Ravikumar, E C member P V Satyanarayana, వ్యవసాయ శాఖ assistant director Sridevi, A O Nagamohan, association డీలర్లు పాల్గొన్నారు.
నూతన కార్యవర్గం ఎన్నికైన ఎన్- ఆ, నూతన కార్యవర్గము మన ఎరువులు పురుగు మందుల అసోసియేషన్కి ఎన్నికవటం జరిగింది. ఈ ఎన్నిక ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఈరోజు రావటం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో డీలర్స్ అందరికి కూడా మన రేపు రాబోయే రబీ సీజన్లకు సంబంధించి ఎరువులు, పురుగు మందులు ఆ, పంపిణీ విధానం గురించి కూడా చెప్పడానికి ఈరోజు మేమందరం కూడా డిపార్ట్మెంట్ తరఫు నుంచి హాజరయ్యాము. ఖచ్చితంగా మన డీలర్స్ అందరూ కూడా మన వ్యవసాయ శాఖకి సపోర్ట్ చేసి రైతులందరికీ మంచి సేవలు అందించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన రైతులు కూడా మనకి డీలర్స్ తోటి మంచి రిలేషన్స్ తోటి ఉంటేనే తప్పితే, లేకపోతే మనకి ఎక్కడైనా సరే ఏ ఇబ్బంది కలిగినట్టయితే ఆ, డి- మన వ్యవసాయ శాఖను సంప్రదించి మనకి టోల్ ఫ్రీ నంబర్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. దానికి కూడా మన రైతులకు సంబంధించి సమస్యలని, అంటే ఎక్కడైనా డీలర్స్ సంబంధి డీలర్స్ కు సంబంధించి ఎక్కడైనా ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారో, లేకపోతే ఇతర కా- ఇతర ఏమన్నా కూడా సమస్యలు ఉన్నా కూడా మన టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేసి ఆ, తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. Toll free number double eight double three one zero five seven two one seven. ఈ స- ఈ ఫోన్కి చేసినట్టయితే మాకు వెంటనే సమాచారం అందిద్ది. దాన్ని మనము దాని ప్రకారం మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది.
చిత్తూరు జిల్లా ఎరువులు, పురుగు మందులు, విత్తనాల నూతన కార్యవర్గ యొక్క ప్రమాణ స్వీకారానికి హాజరవడం జరిగింది. ముఖ్యంగా రైతులకి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి సంప్రదించినట్లయితే ఆ సమస్యలను పరిష్కరించడానికి అసోసియేషన్ ద్వారా కూడా పూర్తిగా కృషి చేస్తాం. రైతులకు కూడా మేము సూచించేది ఒకటే, ఇప్పుడు యూరియా కూడా వాడవలసిన దానికన్నా కూడా అధిక మొత్తంలో వాడుతున్నారు. అది అవసరం లేదంత. దాని బదులు మనం వాడవలసిన దాంట్లో ఇప్పుడు నానో యూరియా, నానో డిఏపి వస్తుంది. దాన్ని వాడటం కూడా మంచిది. ఎందుకంటే యూరియా, డిఏపి ఏదైతే పనిచేస్తుందో నానో యూరియా, నానో డిఏపి కూడా అలానే పనిచేస్తుంది. ఏదున్నా కూడా రైతు బాగుంటేనే మేము బాగుంటాం, అందరం బాగుంటాం. కాబట్టి మా డీలర్లకు కూడా మేము చెప్పేది ఒకటే, రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి కావలసినటువంటి ఎరువులు, పురుగు మందులు అవసరం మేరకు ఇవ్వమని చెప్పని కూడా కోరుకుంటున్నాం. అలానే గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఫర్టిలైజర్ విషయంలో కానీ మిగతా విషయాల్లో కూడా చాలా శ్రద్ధ తీసుకుంటుంది. ఏ రైతు కూడా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. తనకు కావాల్సినటువంటి ఎరువు యూరియా ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోండి. అనవసరంగా ముందుగా తీసుకొని ఐదు బస్తాలు బదులు పది బస్తాలు తీసుకెళ్లి మనం ఏదో ఇంట్లో పెట్టుకోవడం వల్ల పక్కనున్న రైతుకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా యూరియా షార్టేజ్ అనేది రాదు, రాబోదు. ధైర్య రైతులు అది ధైర్యంగా ఉండొచ్చు.
ఏదన్నా అవసరమైనా కూడా మేడం గారు ఉన్నారు, ఈఓ గారు, వారికి సంప్రదించిన లేకపోతే వ్యవసాయ శాఖ అధికారులు సంప్రదించినా కూడా ఎరువుల లభ్యత ఎక్కడ తక్కువ ఉన్నా కూడా మా అసోసియేషన్ తరఫున నాయుడు గారు ఉన్నారు, మాల్యాద్రి నాయుడు గారు డిస్టిక్ వైజ్ ఏదన్నా కావాలన్నా కూడా ప్రత్యేకంగా వాళ్ళని సంప్రదించినా కూడా మేము కొంత మానిటరింగ్ చేయడానికి కూడా అవకాశం ఉన్నది. ఎందుకంటే వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు కూడా ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడికి పంపించే ఏర్పాట్లు పూర్తిగా చేస్తున్నారు కాబట్టి రైతులు ధైర్యంగా ఉండొచ్చు. యూరియా కొరత అయితే లేదు. ఇది కావాల్సిన మేరకే, అవసరమైన మేరకే, అవసరమైన రోజు తీసుకెళ్ళండి. ముందుగా తీసుకెళ్ళవలసినటువంటి అవసరం లేదు. Thank you.